హాయ్ ఫ్రెండ్స్, భారతదేశము సుదర్శన చక్రాన్ని ప్రయోగించింది. అది pakistan మీద ప్రయోగించింది. సుదర్శన చక్రం యొక్క శక్తి ఏంటంటే అది అటాక్ చేయగలదు, డిఫెండ్ చేయగలదు. రెండు సామర్థ్యాలు సుదర్శన చక్రానికి ఉన్నాయి. మరి మన దగ్గర ఉన్న సుదర్శన చక్రం ఏమిటి, ఎలా ప్రయోగించింది, ఎందుకు ప్రయోగించాల్సి వచ్చింది, దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు మీ అందరికీ ఒక చిన్న విన్నపం, మా ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ వల్ల మాకేమీ అదనంగా డబ్బులు రావు, ఏమీ రాదు. వీడియో ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది. సో that మేము మరిన్ని వీడియోలు చేయగలుగుతాం. లైక్ ఖచ్చితంగా కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. ఇక విషయానికి వస్తే సుదర్శన చక్రం హిందువుల పురాణాలలో శ్రీమన్నారాయణుడు అలాగే ఆయన అవతారమైన శ్రీకృష్ణుడు ఉపయోగించిన ఒక దివ్యమైన ఆయుధం. ఇది శత్రువులను ఖచ్చితంగా నాశనం చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. అలాగే అవసరమైతే డిఫెండ్ చేస్తుంది, అవసరమైతే బెదిరిస్తుంది, అవసరమైతే తరుముతుంది. సో మల్టిపుల్ కేపబిలిటీస్ సుదర్శన చక్రానికి ఉంటాయి. సరిగ్గా అండి, భారతదేశం దగ్గరున్న S-400 వ్యవస్థ, దాని పేరు సుదర్శన చక్ర అని చెప్పి పెట్టారు. ఎయిర్ డిఫెన్స్ మిసైల్ సిస్టమ్. మన భారతదేశం మీదికి ఎవరైనా సరే శత్రువులు ఆకాశ మార్గం గుండా, అంటే గగనతలం గుండా దాడి చేస్తే ఆ దాడిని తట్టుకొని ఆ దాడిని ఆకాశంలోనే ఆపి బద్దలు కొట్టగలిగే సామర్థ్యం మన దగ్గర ఉండాలి కదా. అది కనుక లేకపోతే చాలా కష్టం అవుతుంది. అది సరిగ్గా లేకపోవడం వల్లనే ఆపరేషన్ సింధూర్లో pakistan వాళ్ళ తీవ్రవాదుల స్థావరాలను చాలా కోల్పోయింది. సో మనం ఆపరేషన్ సింధూర్లో భాగంగా మిసైల్స్ ప్రయోగిస్తే pakistan వాటిని కనుక్కోలేకపోయింది, అడ్డుకోలేకపోయింది. అదే pakistan మన మీద కనుక ప్రయోగించిందనుకో మనం ఏం చేస్తాము అన్నది థియరీలో మాట్లాడడం కాదు, ప్రాక్టికల్గా ఈరోజు ప్రూవ్ అయ్యింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా pakistan లోని ఉగ్ర స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారతదేశం దాడి చేసింది కదా. స్పష్టంగా చెప్పింది, సైనిక స్థావరాల మీద దాడి చేయలేదు, ఉగ్రవాద స్థావరాల మీదే దాడి చేశామని భారతదేశం చెప్పింది. అయితే pakistan ఊరుకోదు కదా. pakistan ఏం చేసిందంటే ఈరోజు ఉదయము భారతదేశంలోని 15 నగరాలను టార్గెట్ చేసి మరీ, ముఖ్యంగా బార్డర్లో ఉన్నటువంటి నగరాలను టార్గెట్ చేసి మరీ వాళ్ళ మిసైల్స్ను ప్రయోగించింది. చైనాకు చెందిన HQ-9 రక్షణ వ్యవస్థలను pakistan ఉపయోగిస్తోంది. భయంకరమైన క్షిపణులతోనూ భయంకరంగా డ్రోన్లతోనూ భారత సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఈరోజు ఉదయం pakistan విరుచుకుపడింది అనాలా, విరుచుకు పడడానికి ప్రయత్నం చేసింది అనాలా, విరుచుకు పడబోయింది అనాలా? ఎందుకు అంటున్నానంటే ఒకవేళ ఆ మిసైల్స్ గనక pakistan ప్రయోగించిన HQ-9 గనక మన భారతదేశంలోని సైనిక స్థావరాల మీద పడి ఉంటే ఈరోజు చాలా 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 డ్యామేజ్ అయ్యుండేది. అవంతిపుర, శ్రీనగర్, జమ్మూ, పఠాన్కోట్, అమృత్సర్, కపూర్తలా, జలంధర్, ఆదాంపూర్, బఠిండా, చండీగఢ్, నాల్, ఫలోడి, భుజ్ ఇన్ని ప్రాంతాలలోని సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని pakistan వాళ్ళ క్షిపణులతోనూ డ్రోన్లతోనూ దాడి చేసింది. అయితే భారతదేశం దగ్గర ఉన్న S-400 Sudarshana air defence missile system వాటన్నింటినీ ముందుగానే గుర్తించి ఆకాశంలో ఉండగానే వాటన్నింటినీ బద్దలు కొట్టింది.
దెబ్బకు పాకిస్తాన్కు ఏం చేయాలో అర్థం కాలేదు. అంటే మనం మన ఆపరేషన్ సింధూర్లో భాగంగా ప్రయోగించిన ప్రతి మిసైలు పాకిస్తాన్లోని టార్గెట్ను అంటే తీవ్రవాద స్థావరాలను ఛేదించింది. ఒక్క మిసైల్ కూడా ఫెయిల్ అవ్వలేదు. pakistan ప్రయోగించిన మిసైల్స్లో ఒక్క మిసైల్ కూడా సక్సెస్ అవ్వలేదు. ఇప్పుడు 15 నగరాల మీద డ్రోన్లు మిసైల్స్తో దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు కనీసం ఒక్కటైనా తగిలిందా pakistan వాళ్ళు ప్రయోగించిందంటే తగలలేదు. ఎందుకు అనంటే S-400 Sudarshana ఆకాశంలోనే వాటిని అడ్డుకుంది. pakistan బెదిరింపులను విజయవంతంగా నిరోధించింది. అందుకే అండి దీన్ని సుదర్శన కవచం అని కూడా పిలుస్తూ ఉన్నారు. ఇన్ఫాక్ట్ సుదర్శన చక్రము నుంచి ప్రేరణ పొందినప్పటికీ సుదర్శన కవచము అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. కవచం ఏం చేస్తుందండి? ఏదైనా సరే ఎక్స్టర్నల్గా ఒక ఫోర్స్ వచ్చి ఢీ కొడుతూ ఉంటే దాన్ని అడ్డుకుంటుంది. నిజానికి కవచాలు అంతవరకు మాత్రం చేస్తాయి. కానీ సుదర్శన కవచం యొక్క స్పెషాలిటీ ఏంటంటే దాన్ని అడ్డుకోవడం మాత్రమే కాదు, దాన్ని నాశనం కూడా చేస్తుంది. S-400 అన్నది రష్యా నుంచి కొనుగోలు చేసిన అత్యంత అధునాతనమైన long range air defence missile system. దీన్ని మన భారత వైమానిక దళం అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఉపయోగిస్తుంది. నాటో రిపోర్టింగ్ పేరు SA-21 గ్రౌలర్గా దీన్ని పిలుస్తారు. S-400 ట్రింఫ్ అని కూడా దీన్ని పిలుస్తారు. దీని పరిధి 400 కిలోమీటర్ల వరకు ఉన్న లక్ష్యాలను గుర్తించి నాశనం చేయగలదు. అంటే ఒక్కసారి ఆలోచించండి, జస్ట్ హైదరాబాద్లో ఈ వ్యవస్థ ఉందనుకుందాం. 400 కిలోమీటర్లు అంటే ఎంత అండి? ఎక్కడో కడప లేకపోతే గోదావరి జిల్లాలలో ఎక్కడో ఒక ఫ్లైట్ పైకి ఎగిరింది అనుకుందాం, ఒక డ్రోన్ పైకి ఎగిరింది అనుకుందాం, ఇక్కడ ఇమీడియట్గా తెలిసిపోతుంది హైదరాబాద్లో కూర్చున్నటువంటి ఈ వ్యవస్థకు. అంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 400 కిలోమీటర్లు అంటే అది వచ్చే రూట్ను కనిపెట్టి దాన్ని ఎక్కడ ధ్వంసం చేయాలో కరెక్ట్గా అక్కడ ధ్వంసం చేస్తుంది. విమానాలను ధ్వంసం చేయగలిగే సామర్థ్యం ఉంది S-400కు, డ్రోన్లను ధ్వంసం చేయగలిగే సామర్థ్యం ఉంది, క్రూజ్ మిసైల్స్ను ధ్వంసం చేయగలిగే సామర్థ్యం ఉంది, బ్యాలిస్టిక్ మిసైల్స్ను ధ్వంసం చేయగలిగే సామర్థ్యం ఉంది. అంటే ఎంత అద్భుతమైన టెక్నాలజీ ఉందో ఒకసారి ఆలోచించండి. రాకెట్లు లాంటివి అంటే ఆ మిసైల్స్ లాంటివి ప్రచండ వేగంతో దూసుకొస్తూ పేలోడ్ని అంటే బాంబులను మోసుకొని వస్తూ ఉంటే వాటిని ఆకాశంలోనే బద్దలు కొడితే పేలుడు ఆకాశంలోనే జరుగుతుంది, గగనతలంలోనే పేలుడు జరుగుతుంది. ఆ శకలాలన్నీ నేల మీద పడతాయి. ఇప్పుడు పంజాబ్లో ఆ శకలాలన్నింటినీ గుర్తించి వాటిని వీడియోలు తీసి ఫోటోలు తీసి వాటిని కలెక్ట్ చేసి మన భారత సైన్యము నెక్స్ట్ అంతర్జాతీయ వ్యవస్థ ముందు ఉంచబోతోంది. ఒకటేసారి అండి 36 లక్ష్యాలను గుర్తించి వాటిని పర్ఫెక్ట్గా లాక్ చేయగలిగే సామర్థ్యము S-400 సుదర్శనకు ఉంది. ఇక ఈ మిసైల్స్లో కూడా రకరకాలు ఉన్నాయి. 4 రకాల మిసైల్స్ను ఉపయోగిస్తున్నాం. 120 కిలోమీటర్ల రేంజ్ నుంచి వచ్చే వాటికి ఒక మిసైల్స్, 200 కిలోమీటర్ల రేంజ్ నుంచి వచ్చే వాటికి ఒక type of missiles, 240 kilometres నుంచి వచ్చే వాటికి ఒక రకమైన మిసైల్స్, 400 కిలోమీటర్స్ నుంచి వచ్చే వాటికి ఒక రకమైన మిసైల్స్ సుదర్శన కవచంలో భాగంగా ఉపయోగిస్తూ ఉన్నారు. అత్యంత అధునాతనమైన రాడార్లతో గగనతల లక్ష్యాలను గుర్తించి ఛేదించగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వీటికి స్టెల్త్ విమానాలను కూడా గుర్తించగలిగే సామర్థ్యం ఉంది. ఇప్పటి వరకు అండి స్టెల్త్ విమానాలను ఐడెంటిఫై చేయడము అన్నది చాలా చాలా టఫ్గా ఉంటుంది అంటారు ప్రపంచంలో. అటువంటి విమానాలను కూడా గుర్తించగలిగే సామర్థ్యం దీని సొంతం. ఒక్కసారి ఇది గుర్తించిందా 5 అంటే 5 నిమిషాలలో రెడీగా ఉంటుంది, ప్రయోగించబడుతుంది. వితిన్ 5 minutes వెళ్ళిపోతుంది. అన్ని వాతావరణ పరిస్థితుల్లో పనిచేయగలిగే సామర్థ్యం ఉంది. అంటే చలికాలం భయంకరంగా మంచు కురుస్తూ ఉంటుంది కదా, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో. మరి మంచు కురిసే ప్రాంతంలో మిసైల్స్ డిసెంబర్లోనో జనవరిలోనో ప్రయోగించింది అనుకోండి pakistan, ఆ టైంలో కూడా భయంకరమైన మంచు తుఫానులో కూడా ఇది వెళ్ళి వాటిని ఢీకొట్టగలదు. తుఫానులోను, వర్షంలోను, పిడుగులు పడే వర్షంలో, మెరుపులు ఉన్నటువంటి వర్షంలో కూడా ఇది గగనతలంలో ప్రయాణం చేసి శత్రువుల వ్యవస్థను ధ్వంసం చేయగలుగుతుంది. భారతదేశం అంటే ఈ వ్యవస్థను 2018లో రష్యా నుంచి $5.43 బిలియన్ 5 స్క్వాడ్రన్లను కొనుగోలు చేసింది. అంటే మొత్తం 40,000 కోట్ల రూపాయలు భారతదేశం దీనికోసం వెచ్చించింది. ఇగో ఇటువంటి సిచ్యువేషన్ వస్తుందనే నరేంద్ర modi గారి ప్రభుత్వము ముందు నెగోషియేట్ చేసి ఇటువంటి వాటిని అత్యంత అధునాతనమైన రక్షణ వ్యవస్థను కొని భారతదేశాన్ని మరింత బలోపేతం చేసుకుంటూ వస్తున్నారు. చాలామంది ఏంటంటే నరేంద్ర modi గారు వివిధ దేశాలకు వెళ్తూ ఉన్నప్పుడు ఒక టైంలో అయితే ముఖ్యంగా modi గారు ప్రధానమంత్రి అయినటువంటి ఆ 2-3 ఏళ్లలో మీరు చూడాలి, ఈయన ఎప్పుడు india లో ఉండడు, ఎప్పుడు బయటే తిరుగుతూ ఉంటాడు అని చెప్పి వెటకారాలు చేయడం. ఆ మధ్య ఒకసారి బిగ్ బాస్కి వచ్చిన ఒక హీరో గారు కూడా ఉన్నారు, ఓ పాత హీరో, ఇప్పుడు ప్రస్తుతం విలన్ని పాత్రలు వేస్తూ ఉన్నాడు, క్యారెక్టర్ పాత్రలు వేస్తూ ఉన్నాడు. ఆయన కూడా మాట్లాడడం నాకు బాగా గుర్తుంది. నరేంద్ర modi గారి మీద వెటకారం చేస్తాడు ఆ క్యాండిడేట్. ఎందుకంటే telugu రాష్ట్రాలలో ఒకానొక టైంలో నరేంద్ర modi గారి మీద ఫుల్గా విషమెక్కించి పెట్టారు కదా, 2017 నుంచి మొదలెట్టారు, 2016 అక్టోబర్లో డిమానిటైజేషన్ చేసిన తర్వాత నుంచి మొదలెట్టారు, 2017 నుంచి మొదలెట్టి ఇక విషం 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 విషం. అందులో భాగంగా modi ఎప్పుడు ఇక్కడ ఉండడు, modi ఎప్పుడు వేరే దేశంలో ఉంటాడు, modi ఎప్పుడు ఫ్లైట్లో ఉంటాడు, అసలు ఆయన ఎప్పుడు india లో ఉన్నాడండి మా కష్టాలు పట్టించుకోవడానికి, ఇట్లా డైలాగులు, సెంటిమెంట్ రెటారిక్స్ ఇవన్నీ అండి ఫుల్గా జనాలను రెచ్చగొట్టి పెట్టారు. కానీ ఎందుకు వెళ్తున్నారు నరేంద్ర modi గారు చెప్పండి? ఈరోజు pakistan ప్రయోగించిన అన్ని మిసైల్స్ను ఆకాశంలో ధ్వంసం చేయడం వెనక ఎంత ప్లానింగ్ ఉందో చూడండి. ఇటువంటి సిచ్యువేషన్ వస్తే ఎట్లా ఎదుర్కోవాలి అని 2018లోనే రష్యాతో కుదిరినటువంటి $5.43 బిలియన్ డీల్. అలాగే అండి ప్రస్తుతం 3 స్క్వాడ్రన్లు ఇప్పటికే డెలివరీ అయ్యాయి, ఇంకా 2 స్క్వాడ్రన్లు డెలివరీ కావాలి మనకి. 2025, 2026 ఈ ఫినాన్షియల్ ఇయర్లో మిగతా 2 స్క్వాడ్రన్లు S-400 మన దగ్గరికి రాబోతున్నాయి. ఇది చాలా వ్యూహాత్మకంగా మనం ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా చైనా, pakistan సరిహద్దుల వెంబడి ఈ వ్యవస్థలను ఆల్రెడీ మోహరించి పెట్టారు. అలాగే ఢిల్లీ, ముంబై, కోల్కత్తా ఇలాంటి ప్రధానమైనటువంటి నగరాలు ఉన్నాయి కదా మన భారతదేశంలో. అలాగే వ్యూహాత్మకమైన స్థావరాలు కొన్ని ఉంటాయి భారతదేశంలో, అవన్నీ భారత ప్రభుత్వం ప్రకటించదు, ప్రకటించకూడదు. వాటిని కూడా ఇవి రక్షిస్తూ ఉంటాయి. 2024 జూలైలో జరిగిన ఒక వాయు రక్షణ ఎక్సర్సైజ్లో S-400 Sudarshana Kavach ఈ వ్యవస్థ 85% శత్రు విమానాలను నాశనం చేసింది. ముఖ్యంగా సిమ్యులేటెడ్ రాఫెల్, సుఖోయ్, మిగ్ ఇలాంటి విమానాలను టెస్ట్ చేశారు, ఇది నాశనం చేయగలుగుతుందా లేదా అని చెప్పి. సో ఈ వ్యవస్థ భారతదేశ గగనతల రక్షణను బలోపేతం చేస్తోంది.
Pakistan, చైనా లాంటి దేశాల గగనతల బెదిరింపులను ఇది తిప్పి కొడుతోంది. సో సుదర్శన చక్రం శ్రీ మహావిష్ణువు చేతుల్లోనూ అలాగే ఆయన అవతారమైన శ్రీకృష్ణుని చేతుల్లోనూ ఉపయోగించినటువంటి ఆ దివ్యమైన ఆయుధం పేరును పర్ఫెక్ట్గా దీనికి పెట్టారు. ఇది అసలు సిసలైన సుదర్శన కవచం అని నిరూపించింది. ఈరోజు ఉదయమే మనం ఒక వీడియో పెట్టుకున్నాం. ఇంకా మీలో చాలామంది నిద్ర లేవలేదు ఆ టైంకి. ఉదయం 4 గంటలకు ఒక వీడియో పెట్టాం మన ఛానల్లో, మీరు చూడొచ్చు. ఆ వీడియోలోనే క్లియర్ కట్గా నేను చెప్పాను, pakistan దాడి చేస్తుంది, దాడి చేయబోతుంది, విరుచుకుపడుతుంది, దాన్ని డిఫెండ్ చేయాలి. ఒకవేళ ఏమైనా సరే ఆ మిసైల్స్ వచ్చి మన భూభాగంలోని కీలకమైన ప్రాంతాలను కనుక తాకాయా, ఏమైనా జరిగిందా, కొలాటరల్ డ్యామేజ్ ఏమైనా అయ్యిందా, ఇమ్మీడియట్గా ఐఎన్ఎస్ విక్రమాదిత్య ఫ్లీట్ క్యారియర్ మీద ఉన్న ఫ్లైట్స్ వెళ్ళి కరాచీ పోర్ట్ని ధ్వంసం చేయడము ఖాయము. ఇవన్నీ అండి నెక్స్ట్ భారతదేశము తన ప్లాన్లో భాగంగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తుంది. దాంతోపాటు సర్ప్రైజ్ ఎలిమెంట్స్ కూడా చాలా ఇవ్వబోతోంది. నెక్స్ట్ 48 అవర్స్లో చాలా చాలా సర్ప్రైజ్ ఎలిమెంట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న విషయం కూడా ప్రస్తుతం రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడిన మాటలలో నర్మగర్భంగా మనకు అర్థమవుతోంది. అదే విషయం. ధన్యవాదాలు.